ఫేక్ కరెన్సీతో ఘరానా మోసం. గుజరాత్ లోని ఒక బంగారు వ్యాపారిని ఒక వ్యక్తి ఫేక్ కరెన్సీతో బురిడీ కొట్టించాడు. బాలీవుడ్ యాక్టర్ Anupam Kher బొమ్మని ముద్రించి ఉన్న 1 కోటి 60 లక్షల రూపాయల మొత్తంని, 500 రూపాయల సీల్డ్ కట్టలని వ్యాపారికి ఇచ్చి, 2 కిలోల బంగారాన్ని తీసుకుని పరారయ్యాడు. ఇలాంటి ఘరానా మోసాల పట్ల జాగ్రత్తగా ఉండాలి అని అధికారులు తెలిపారు. ఫేక్ కరెన్సీతో ఘరానా మోసం. గుజరాత్ లోని ఒక బంగారు వ్యాపారిని ఒక వ్యక్తి ఫేక్ కరెన్సీతో బురిడీ కొట్టించాడు. బాలీవుడ్ యాక్టర్ Anupam Kher బొమ్మని ముద్రించి ఉన్న 1 కోటి 60 లక్షల రూపాయల మొత్తంని, 500 రూపాయల సీల్డ్ కట్టలని వ్యాపారికి ఇచ్చి, 2 కిలోల బంగారాన్ని తీసుకుని పరారయ్యాడు. ఇలాంటి ఘరానా మోసాల పట్ల జాగ్రత్తగా ఉండాలి అని అధికారులు తెలిపారు.